బీర్బల్ తెలివితేటలు, హాస్య చతురత గురించి ఎంతోమంది చెప్పగా విన్నాడు ఇరాన్ రాజు. అందుకే అతడి తెలివితేటల్ని స్వయంగా చూడాలని ఒకసారి మా దేశంలో పర్యటించి అతిథి మర్యాదలు స్వీకరించమని బీర్బల్కు ఆహ్వానం పంపాడు. కొంతకాలం తర్వాత అతడి ఆహ్వానాన్ని మన్నించి ఇరాన్ బయలుదేరాడు బీర్బల్. రాజదర్బార్లో అడుగుపెట్టిన బీర్బల్కు ఎదురుగా ఆరుగురు చక్రవర్తులు కనిపించారు. ఆరుగురు అచ్చుగుద్దినట్లు ఒకేలా ఉన్నారు. ఆరుగురు చక్రవర్తులు మాదిరిగానే ఖరీదైన దుస్తులు ధరించి సింహాసనం మీద దర్జాగా కూర్చునున్నారు ఆరుగురు. బీర్బల్ అసలైన రాజును కనిపెట్టగలడో లేడోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆరుగురిని కాసేపు నిశితంగా పరిశీలించాడు బీర్బల్. వెంటనే నిజమైన చక్రవర్తి దగ్గరకు వెళ్ళి వినయంగా నమస్కరించాడు. దాంతో ఆశ్చర్యపోయిన చక్రవర్తి, అందరూ ఒకేలా దుస్తులు ధరించినా నన్ను ఎలా గుర్తించగలిగావు అంటూ ఆశ్చర్యపోయాడు. దానికి బీర్బల్ నవ్వుతూ, జహాపనా, మిగిలిన వాళ్ళంతా మీలాగే దుస్తులు ధరించినా అందరూ మాటి మాటికి మీ వైపే చూస్తున్నారు. మీరు ఒక్కరే సూటిగా సభ వైపు చూస్తున్నారు. ఆ తేడాను గుర్తించి మిమ్మల్ని కనిపెట్టాను అన్నాడు బీర్బల్. అతడి తెలివితేటలకు ఎంతో సంతోషించిన చక్రవర్తి ఘనమైన కానుకలతో బీర్బల్ని సత్కరించాడు. సునిశిత పరిశీలన చేయగలిగిన వాణ్ణి అందరూ సత్కరిస్తారు.